ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామని కామెంట్ చేయండి జూలై ఆరో తేదీ నుంచి ఆగస్టు నాలుగో తేదీ వరకు ఆషాఢమాసం ఉంటుంది ఆషాఢమాసం అంటేనే దైవారాధనకు సంబంధించినది ఇంత ప్రాధాన్యత ఉన్న ఆషాఢమాసంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే చాలు మీరు ఖచ్చితంగా కుబేరులు అవుతారు ఈ ఆషాఢమాసంలో ముక్కోటి దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఈ పవిత్రమైన సమయంలో మీ ఇంట్లోనే కొన్ని శక్తివంతమైన దైవ పరిహారాలను పాటిస్తే మీ తలరాత మారిపోయి మీ జాతకంలో ధనయోగం ప్రాప్తిస్తుంది అలాగే మీకున్న ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అయి పదితరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని ఆషాఢ మాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ నెలలో పూజ చేసేవాళ్లు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు ఇక ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసొస్తుంది ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమ పూజ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని కనీసం మూడుసార్లు చదవండి ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్లకి చాలా మంచి జరుగుతుంది మీకున్న దురదృష్టాన్ని మొత్తం అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ ఆషాఢమాసంలో మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహం బలపడుతుంది దీంతో విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అలాగే మీకు అదృష్టం వరిస్తుంది అలాగే ఈ ఆషాఢంలో రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే మీకున్న అప్పులు మొత్తం నెలలోపు తీరిపోతాయి ఈ ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి రాళ్ల ఉప్పు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ ఆషాఢంలో ఉదయం నిద్ర లేవగానే రాళ్ల ఉప్పును చూస్తే మీ జీవితంలో అదృష్టం పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అలాగే మీ పర్సులో కొంచెం రాళ్ల ఉప్పును పెట్టుకుంటే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది ముఖ్యంగా ఈ ఆషాఢంలో ఎవరైనా పేదవారికి దానం చేస్తే చాలా పుణ్యాన్ని మూటగట్టుకుంటారు ఈ పుణ్య ఫలితం వల్ల మీకు తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది అలాగే ఈ ఆషాఢంలో ప్రతి శుక్రవారం రోజున తప్పనిసరిగా తులసి చెట్టును పూజించాలి తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి గులాబీలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది మన పురాణాల ప్రకారం తధాస్తు దేవతలు నిజంగానే ఉంటారని నమ్మకం దేవతలు సాయంత్రం సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు ముఖ్యంగా ఈ దేవతలు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో భూమిపై సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా అనుకుంటే తథాస్తు దేవతలు వెంటనే తధాస్తు అని అంటారు మీ బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ ఆషాఢమాసంలో ఒక పసుపు వస్త్రం తీసుకుని అందులో రెండు కర్పూరం బిల్లులను వేసి మూటలాగా కట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి తరువాత దాన్ని తీసి మీ బీరువాలో పెట్టండి ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా డబ్బు వస్తుంది మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం ఉంటుంది మన ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూటకట్టి మీ ఇంటి ముందు వీలాడదీయండి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు పోయి మీ ఇంటికి కాలం కలిసొచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంది అలాగే చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు గుమ్మడికాయ అంటేనే మహాలక్ష్మి స్వరూపం కాబట్టి ఈ ఆషాఢమాసంలో మీ ఇంటికి ఒక గుమ్మడికాయని తెచ్చుకుని మీ ఇంటి ముందు వేలాడదీయండి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది సొంతిల్లు ఉండాలని ఏదైనా ఒక భూమి ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు అలాంటివారు ఈ ఆషాఢమాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించి ఆవుకు నమస్కారం చేసి గోమాత పాదాలను తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది తద్వారా మీరు ఏదైనా ఒక స్థలం కొనే అవకాశం ఉంటుంది అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కాని ఇల్లు కట్టుకోవటానికి డబ్బు ఉండదు అలాంటివారు ఒక మట్టికుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి బాగా డబ్బు వస్తుంది దీంతో మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది మన హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది ముగ్గు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ ఆషాఢమాసంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకి పుణ్యఫలితం దక్కుతుంది మనం వేసే ముగ్గులే మన ఇంట్లోకి దైవశక్తులను ఆకర్షిస్తుంది తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ ఆషాఢమాసంలో మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తూర్పు దిశలో నాటండి తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢంలో తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటినిండా డబ్బు ఉంటుంది అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా శ్రీయంత్రం ఉండాలి శ్రీ శ్రీశ్రీయంత్రానికి చాలా శక్తి ఉంది ఏ ఇంట్లో అయితే శ్రీయంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు ఉండవు కాబట్టి ఈ ఆషాఢమాసంలో మీ ఇంటికి శ్రీయంత్రాన్ని తెచ్చుకుంటే చాలా మంచిది ఈ ఆషాఢంలో వచ్చే ప్రతి శనివారం రోజున మాంసాహారం తినకూడదు ఆషాఢ శనివారం రోజున మాంసాహారం తింటే మాత్రం జీవితాంతం మీకు డబ్బు కష్టాలు రావచ్చు అలాగే శనివారం రోజున మీరు తినే ఆహారంలో వెల్లుల్లి మరీ ఉల్లిపాయను లేకుండా జాగ్రత్త పడాలి మీ ఇంటి గుమ్మం ముందు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి ప్రధాన ద్వారం గుండానే ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు మన ఇంటి ముందు మురికిగా ఉంటే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి